వేసవి నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి తగు జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా సిపిఓ కిషన్ సూచించారు. మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మంగళవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా సిపిఓ కిషన్ మాట్లాడుతూ ఎండాకాలం ఎండ తీవ్రత పెరుగుతున్నందున వృద్ధులు, చిన్నారులు బయటకు రాకుండా చూసుకోవాలని, కాటన్ దుస్తులు ధరించాలని తెలిపారు. ఇంటి నుంచి బయలుదేరే ముందు ఒక గ్లాస్ నిమ్మరసం, చల్లని పాలు, మజ్జిగ, లస్సీ లేదా ఒక గ్లాస్ నీటిలో చిటికెడు ఉప్పు, 2 టీ స్పూన్ల చక్కెర వేసి తీసుకోవాలన్నారు. తల, చెవులను కప్పుకున్న తర్వాత మాత్రమే ఇంటి నుంచి బయటకు వెళ్లాలన్నారు. గొడుగు, వాటర్ బాటిల్, నిమ్మరసం వీటిని ఉపయోగించుకోవడం ద్వారా శరీరం డీహైడ్రేట్ కాకుండా రక్షించుకోవచ్చు అన్నారు.
నమస్కారం అండి. నా పేరు కిషన్, ముఖ్య ప్రణాళికారి, సూర్యాపేట జిల్లాలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నది. కాబట్టి వృద్ధులు, చిన్నపిల్లలు ఎండకు బయటకు వెళ్ళకూడదు. అదేవిధంగా బయట పనిచేసేవారు ఎండకు తలకు రుమాలు లేకపోతే టోపీ పెట్టుకోవాలి. మరియు ఎక్కువ నీరు త్రాగాలి. అదేవిధంగా నీడకు ఎక్కువసేపు, ఎండకు ఎక్కువసేపు ఉండకూడదు. నీడ ఉండేటట్లు చూసుకోవాలి. ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు నిమ్మరసము, మజ్జిగ ఇట్లా ఈ విధంగా తాగి ఆరోగ్యానికి ఉంచుకోవాలి ఆరోగ్యంగా. కాబట్టి జిల్లాలో ఇప్పుడు 39 నుంచి మినిమం 40 డిగ్రీస్ వరకు ఎండ తీవ్రత ఉంది. ఇంకా వచ్చే కాలంలో ఇంకా పెరిగే సూచనలు కనిపిస్తుంది. కాబట్టి ప్రజలందరూ ఎండకు జాగ్రత్తగా వహించాలి. అదేవిధంగా ప్రజలు, చిన్నపిల్లలు బయటికి వెళ్ళకూడదు. వెళ్ళినా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుచున్నాను.